హాయ్ ఫ్రెండ్స్, ఇది మా కొత్త యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ అడ్రస్ ఎక్కడుంది? ఎవరైనా కనిపిస్తే బాగున్నే. అటు ఎవరో ఉన్నట్టున్నారు, వాళ్ళన్నా అడగదాం.
వచ్చాడు నా కొడుకు, కొట్టండి కొట్టు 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 కొట్టు.
అమ్మా మమ్మీ డాడీ, అమ్మా Mummy daddy.
Bro ఏమైంది బ్రో? లే బ్రో, లే బ్రో. ఏ ఎన్ని వచ్చాడు, ఎన్ని వచ్చాడు. Sorry sorry bro, sorry sorry bro.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏంది బ్రో అంత పిచ్చి గేమ్ అంటే?
గేమ్ గురించి మాట్లాడనుకో మళ్ళీ దోసేస్తా, మళ్ళీ దోసేస్తా. ఏంది బ్రో ఎదుగుతా పోతున్నావు, ఏమైనా హెల్ప్ కావాలా?
లేదులే బ్రో, నేను చూసుకుంటా.
పర్లేదులే బ్రో, చెప్పు చేస్తాను.
బ్రో నేను వేరే ఊరు నుంచి వచ్చాను, కొద్దిగా అడ్రస్ చెప్తారా?
బ్రో దానిలో నేను ఎక్స్పర్ట్ బ్రో, ఇలా ఇవ్వు నేను చెప్తాను.
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
ఓ ఈ అడ్రస్సా?
అడ్రస్ మీకు తెలుసా?
ఒకవేళ తెలీదని చెప్తే
కారు బ్లాక్ పేరు ఇంగ్లీష్ తెలీదురా నీకా? పొద్దుటాంచి తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి సార్, కొద్దిగా చూపియండి
ఏందదే
అడ్రస్.
అడ్రస్సా? నేనేదో అనుకున్నాలే. అడ్రస్సా? నేనేదో అనుకున్నాలే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లే సార్, కొద్దిగా అడ్రస్ చూపిండి.
సరే పద చూపిస్తా.
సార్ బండి ఉంది కదా సార్.
ఆ బండి మంది కాదులే.
సర్లే సార్ చూపిద్దురు పదండి.
సార్ మీ ఊరి పేరు ఏం పేరు?
అడుక్కులే పాలు.
ఫేస్కి తగ్గట్టే ఉందిలే. మీరేం చేస్తుంటారు?
కప్పలు వేస్తుంటాం.
ఫేస్కి తగ్గ జాబు. సార్ మీకు నెలకి ఎంత వస్తుంది?
నెలకు ఓ లక్ష వస్తుంది.
ఆ డబ్బులు నేను ఎక్కడేస్తారు సార్?
బ్యాంక్లో కదా.
యా బ్యాంకులో?
పాండాల బ్యాంకీలో.
2 hours later.
కాళ్ళు రొప్పులు నారాయణ. సార్ ఇంకా ఎంత దూరం ఉంది సార్?
ఇక్కడే ఇటు పోయి రైట్ తీసుకో. వాళ్ళ ఇంటికి మేము మాగానే నువ్వే పో.
సార్ అది లెఫ్ట్ కదా రైట్ అంటారు ఏంది మీరు?
అంత ఇంగ్లీష్ వచ్చుంటే ఇంకేమే.
Thank you sir.
సార్ నాకు డౌట్ సార్.
హాఫ్ క్వార్టర్ చెప్పండి.
కోర్స్ ఏంటదిలే సార్, నా గురించి అని చెప్పాను కదా, మీరు ఎలా నమ్మారు?
Face value, face value.
నా బట్ట వల్ల తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పడుతున్నాయి సార్. కొద్దిగా అడ్రస్ చెప్తారా?
ఇదే చెప్తా పదా. సార్ ఇదే సార్ ఇల్లు.
సార్ కొంచెం వాళ్ళని బయటికి పిలుస్తారా?
అవునండి. హర్ష,
చెప్పునా.
నీ కోసం ఎవరో వచ్చారు.
రమ్మను.
ఈయనే సార్.
నువ్వు హాఫ్ క్వార్టర్ అయినప్పుడే నీకు నా బట్ట, నా బట్ట.
ఇంగ్లీష్ రాదని అర్థం చేసుకోవాల్సిందిరా.
వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.